బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. తీవ్రవాద నిరోధంపై అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ నిర్వహించే సమావేశానికి వీరిద్దరూ హాజరు కానున్నారు. మరోవైపు వరద పరిహారం విషయమై సీఎం రేవంత్ కేంద్ర మంత్రులను కలిసే ఛాన్స్ ఉంది. ఈ పర్యటనలోనే కాంగ్రెస్ అగ్రనేతలను సీఎం రేవంత్ కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. ప్రధాని మోదీ, అమిత్ షాతో చంద్రబాబు భేటీ కానున్నారు. ఇటీవల తలెత్తిన తిరుమల లడ్డు వివాదంపై ఇరువురికి వివరించనున్నారు. రాజధాని అమరావతి ప్రాజెక్టు నిర్మాణానికి నిధులు సంబంధించి చర్చించనున్నారు. రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. తీవ్ర నిరోధంపై అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ నిర్వహించే సమావేశానికి వీరిద్దరూ హాజరు కానున్నారు. మరోవైపు వరద పరిహారం విషయమై సీఎం రేవంత్ కేంద్ర మంత్రులను కలిసే ఛాన్స్ ఉంది. ఈ పర్యటనలోనే కాంగ్రెస్ అగ్రనేతలను సీఎం రేవంత్ కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మా ప్రతినిధి సంతోష్ ఫోన్లో అందిస్తారు. సంతోష్,
నిత్య, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు రేపు ఢిల్లీ పర్యటన అనేది ఖరారు అవడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే కేంద్ర పెద్దలని అమిత్ షాతో పాటు ప్రధాని నరేంద్ర మోదీని సైతం కూడా కలిసే అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక తెలుగు రాష్ట్రాల నుంచి ఇటు తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డి సైతం కూడా ఇటు ఢిల్లీకి వెళ్లడంతో ఇక ఏదైతే వరద ప్రాంత ప్రభావిత ఈ తెలుగు రాష్ట్రాలు ఉండటంతో కేంద్రం ఇప్పటికే ఇటీవలే కేంద్ర సహాయాన్ని జరిగింది. చూసుకున్నట్లయితే కనుక ఇటు ఆర్థిక సాయంతో పాటు ఇక ఆ విభజన హామీలు సైతం కూడా ఉన్నటువంటి నేపథ్యంలోనే వీటన్నిటిపై కూడా డిస్కషన్ వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఆ ఏదైతే రాష్ట్రం విడిపోయిన విభజన అనంతరం కూడా కొన్ని హామీలతో పాటు అదే విధంగా కృష్ణా బోర్డుకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో అవి కూడా నదీ జలాలకి సంబంధించినటువంటి పంపకాలు కావచ్చు, వీటన్నిటిపై కూడా ఇటు చర్చకు వచ్చే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఇక ప్రధానంగా చూసినట్లయితే అమరావతి అభివృద్ధికి సంబంధించినటువంటి కేంద్రం నుంచి సహాయ సహకారాలతో పాటు విశాఖ సంబంధించినటువంటి స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఇప్పటికే కార్మికులు సైతం కూడా నిరసనలు తెలియజేస్తా ఉన్నారు. అయితే దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, అభివృద్ధిని ఏ విధంగా చేయాలి అన్న దానిపై అయితే కనుక ఇటు సీఎం చంద్రబాబు నాయుడు కేంద్ర పెద్దలతోటి చర్చించే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. దీంతో పాటు ఇటు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ సైతం కూడా పాల్గొనే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఢిల్లీ పర్యటనలో భాగంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలపై ఇటు చర్చకు వచ్చే అవకాశాలు కూడా కనబడుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇటు తెలుగు రాష్ట్రాల విభజన హామీలతో పాటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అభివృద్ధి అంశాలపై సీఎం చంద్రబాబు నాయుడు చర్చించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. నిత్య.
Right Santosh, thank you. Telugu రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. తీవ్రవాద నిరోధంపై అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర హోంశాఖ నిర్వహించే సమావేశానికి వీరిద్దరూ హాజరు కానున్నారు. మరోవైపు వరద పరిహారం విషయమై సీఎం రేవంత్ కేంద్ర మంత్రులను కలిసే ఛాన్స్ ఉంది. ఈ పర్యటనలోనే కాంగ్రెస్ అగ్రనేతలను సీఎం రేవంత్ కలిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, ప్రస్తుతం మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రైట్ నిత్య, ఇవాళ సాయం ఇవాళ రాత్రి ఎనిమిది గంటలకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లాలన్నారు. అయితే ఆ కేంద్ర హోంశాఖ నిర్వహిస్తున్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి తీవ్రవాద నిరోధకంపై ప్రత్యేక సమావేశం నిర్వహిస్తా ఉంది. ఈ సమావేశానికి రాష్ట్ర దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి డీజీపీలు కూడా ఈ యొక్క సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా నక్సల్ ప్రభావిత ప్రాంతాలైనటువంటి రాష్ట్రాలైనటువంటి తెలంగాణ, ఏపీ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, ఆ వీటితో పాటుగానే ఆ మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి కీలకంగా రావాల్సిందిగా కేంద్ర హోంశాఖ నుంచి ఆదేశాలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళనున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించేటటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగానే ఆ సీఎం రేవంత్ రెడ్డి పలువురు కేంద్ర మంత్రులను కలిసేటటువంటి అవకాశం ఉంది. తెలంగాణలో ఇటీవల కురిసినటువంటి వర్షాల వల్ల, వరదల వల్ల కూడా తెలంగాణలో దాదాపు పదివేల కోట్ల వరద నష్టం కూడా జరిగింది. ఆ దానికి సంబంధించి కూడా ఆ నివేదికను పలుమార్లు కేంద్రానికి పంపించడం జరిగింది. ఆ దాంతో పాటుగానే కేంద్ర మంత్రి చౌహాన్ కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి ఆ వరద నష్టం తీవ్రతను కూడా అంచనా వేయడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఆ పదివేల కోట్ల నష్టం జరిగిందని అంచనా వేస్తే ఆ కేవలం నాలుగు వందల కోట్లను మాత్రమే కేంద్రం విడుదల చేసింది. ఈ నేపథ్యంలో తెలంగాణకు మరిన్ని నిధులు సమకూర్చాలి, ఈ వరద ఆ నష్ట పరిహారాన్ని మరింత పెంచాలనేటటువంటి అంశానికి సంబంధించి కూడా సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రులతో భేటీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. వీటితో పాటుగానే ఆ కాంగ్రెస్ పార్టీ అగ్రనేతలతో వరుసగా భేటీ కానున్న భేటీ అయ్యేటటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో ఇటీవల రాజకీయ పరిణామాలు, వాటితో పాటుగానే కొండా సురేఖ వ్యాఖ్యలు ఎందుకు చేయవలసి వచ్చింది, వీటితో పాటుగానే మోదీ ఇతర రాష్ట్రాల్లో ఎన్నికలు ఉన్నటువంటి మహారాష్ట్రాల్లో కూడా ప్రచారం చే ఎన్నికల ప్రచారంలో పాల్గొని రుణమాఫీ తెలంగాణలో పూర్తి స్థాయిలో చేయలేదు, ఇప్పటి వరకు పది నెలలు గడుస్తున్నా కానీ ఎందుకు అక్కడ చేయలేదు, ఇతర రాష్ట్రాల్లో కూడా హామీలు ఇస్తుంది అనేటటువంటి కోణంలో ఆయన వ్యాఖ్యలు చేశారు. కాబట్టి దానికి కూడా ఎంతవరకు వచ్చింది రుణమాఫీ, ఇప్పటి వరకు ఎన్ని వేల కోట్లు రుణమాఫీ చేశారు, మిగిలిన ఆ రుణమాఫీని ఎందుకు ఆలస్యం అవుతుంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా ఆ కాంగ్రెస్ అధిష్టాన పెద్దలకు వివరించేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ సీఎం రేవంత్ రెడ్డి ఈ షెడ్యూల్ బిజీ బిజీగా రెండు రోజుల పాటు జరగనుందని చెప్పుకోవాలి. నిత్య.
Okay right, thank you Raju.